హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Janaki. Welcome to Janaki stitching and spicy YouTube channel. ఈరోజు మనం చేసుకునేది క్రిస్పీ క్రిస్పీ vammu janthukulu అండి. ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా వేపిన శనగపప్పు ఒక పావు కేజీ పప్పు తీసుకున్నానండి నేను. దాన్ని వీడియోలో చూపించినట్టు మిక్సీలో శుభ్రంగా పౌడర్ చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు చాలా మెత్తగా రావాలి పౌడర్ అనేది. మిక్సీ పట్టుకున్న తర్వాత నేనైతే రెండు కేజీల వరిపిండికి పావు కేజీ వేపిన శనగపప్పు అండి. రెండు కేజీల వరిపిండి వేసుకుంటున్నానండి. జల్లించుకుంటున్నాను నేను. జల్లించుకుని ఇవి రెండు వేసేసుకోవాలి. కొన్ని చోట్ల వేపిన శనగపప్పుని పుట్నాల పప్పు అని కూడా అంటారు. పుట్నాల పప్పు, వరిపిండి అండి, బియ్యం పిండి, ఇవి రెండు వేసేసుకుని మొత్తం కలిపేటట్టు కలిపేసుకోవాలండి. ఇంకొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి ఇందులోని. vammu janthukulu కదండి, కొంతమంది వాము వేసుకుంటారు. నేనైతే వాము వేసుకోవట్లేదు, పిల్లలు తినరు అనేసి. వాము కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలండి. చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా మొత్తం అంతా ముద్దలా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక నేనైతే ఇది జంతికలది స్టీల్ది ఉండే స్టీల్ది యూస్ చేస్తున్నానండి. దానికి ప్లేట్ అయితే వీడియోలో చూపించింది అయితే పెట్టుకుంటున్నాను. దానికి చిన్నది స్టార్ టైప్లో ఉన్నది పెట్టుకున్నానండి. దాంట్లో వీడియోలో చూపించినట్టు నేను స్టీల్ది లోపల దానికి జంతికలు కొట్టడానికి ఆయిల్ రాసుకున్నానండి. దాంట్లో కొంచెం కొంచెంగా పిండి ముద్దలు చేసుకుంటూ అందులో స్టఫింగ్ పెట్టేసుకోవాలండి. నేనైతే సోడా కానీ ఏమీ వేయలేదండి. చాలా బాగా వచ్చాయి, చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకైతే చాలా బెస్ట్ స్నాక్ అండి ఇదైతే. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇలా మొత్తం పిండి అంతా పెట్టేసుకుని స్టఫ్ మొత్తం లోపల పెట్టేసుకున్న తర్వాత పైన కప్పు ఉంటుంది కదండి, కప్పు టైట్గా వేసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఎలా వస్తుందా అనేసి చెక్ చేసుకున్నానండి. ఏదైనా అడ్డు అది ఉంటే రాదండి సరిగ్గా అయితే, అందుకే పిండిని జల్లించుకోవాలి. వరిపిండి ఎప్పుడు కూడా జల్లించుకున్న తర్వాతే మనం కలుపుకోవాలండి. చూసారు కదా, మనకైతే నీ చాలా నీట్గా వచ్చింది. నేనైతే డైరెక్ట్ వేసుకోవట్లేదండి, ఒక ప్లేట్ మీద వేసుకుంటూ ఆయిల్లో వేసుకుంటున్నాను. చిన్న చిన్నవిగా ఒక టూ త్రీ లైన్స్ తిరిగేటట్టు తిప్పుకుంటున్నానండి. చూసారు కదా, మధ్యలో హోల్ కూడా వచ్చింది. బాగా హీట్ ఎక్కాలండి ఆయిల్. హీట్ ఎక్కిన తర్వాత అందులో వేసుకోవాలి. చూసారు కదా, పైకి వేయగానే పైకి వచ్చేసింది. సేమ్ అలానే మొత్తం వేసేసుకోవాలండి.
ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి మొత్తం కూడా. నేనైతే వేరే ప్లేట్ కూడా ట్రై చేశాను, అది ఓన్లీ స్టార్ ఒకటే ఉంది. ఇదైతే perfect అండి, చాలా బాగా వచ్చింది janthukulu అయితే. నేను మొత్తం అన్నీ మిగతావన్నీ ఇలానే దీంతోనే ట్రై చేశాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో vammu janthukulu ఇవి. చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళమండి, ఇప్పుడైతే నాకు ఎక్కడ ఇవి కనిపించట్లేదు. ఒకవేళ కనిపించినా ఆ టేస్ట్లో అయితే రావట్లేదండి. నేను ట్రై చేశాను, సేమ్ అదే టేస్ట్లో ఉన్నాయండి vammu janthukulu మాత్రం. చాలా బాగా వచ్చాయి, చాలా చాలా బాగా వచ్చాయి. చూడండి మీరే ఒక్కసారి. వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది దానికి పీల్చడం మానేస్తుంది కదండి, లైట్గా బెలూన్ బెలూన్లా వచ్చి సైడ్కి అలా ఉండిపోతాయి కదా. ఉండిపోయిన తర్వాత అవి మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, మన ఎంతో టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ vammu janthukulu ready అయిపోయాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా బెస్ట్ స్నాక్స్ అండి ఇవైతే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.